Hello friends, welcome back to our channel. దేశంలోని బ్యాంకుల్లో ఖాతా తెరవాలంటే ఇకపై ఖచ్చితంగా డబ్బు ఉండాల్సిన అవసరం లేదు. ఖాతాలో డబ్బు లేకపోయినా ఒకేసారి 10,000 రూపాయలు తీసుకునే అవకాశం లభిస్తోంది. అంతేకాకుండా 2 లక్షల వరకు ప్రమాద బీమా కవరేజ్ను ప్రభుత్వం ఉచితంగా కల్పిస్తోంది. ఇన్ని విశేషాలున్న PM జన్ ధన్ ఖాతాలపై తాజాగా కేంద్రం కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా ఈ ఖాతాల్లో డిపాజిట్లు గరిష్ట స్థాయికి చేరుకున్నట్లు వెల్లడించింది. ఈ రోజుల్లో ఏదైనా సాధారణ బ్యాంకు ఖాతా తీసుకోవాలంటే కనీసం 500 నుంచి 10,000 రూపాయల వరకు బ్యాలెన్స్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇది పేద కుటుంబాలకు భారంగా మారుతోంది. వీరందరినీ బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రారంభించిన పథకం ప్రధానమంత్రి జన్ ధన్ యోజన PMJDY. ఈ పథకం ద్వారా బ్యాంకులు జీరో బ్యాలెన్స్ ఖాతాలను అందిస్తూ ఉన్నాయి. ఈ ఖాతాలకు దేశవ్యాప్తంగా విపరీతమైన ఆదరణ లభిస్తోంది. ఖాతాలో డబ్బు లేకపోయినా 10,000 వరకు విత్డ్రా చేసే అవకాశం ఇవ్వడంతో పాటు రూపే డెబిట్ కార్డు ఉచితంగా జారీ చేస్తారు. అలాగే 2 లక్షల వరకు ప్రమాద బీమా కూడా ఉచితంగా అందిస్తారు. ఇటీవల కేంద్రం వెల్లడించిన వివరాల ప్రకారం ఏప్రిల్ 9, 2025 నాటికి జన్ధన్ ఖాతాల్లో మొత్తం డిపాజిట్లు 2.63 లక్షల కోట్లకు చేరుకున్నాయి. సగటున ప్రతి ఖాతాలో డిపాజిట్ అమౌంట్ 4,760 రూపాయలుగా ఉంది. దేశవ్యాప్తంగా మొత్తం PMJDY ఖాతాల సంఖ్య 55.28 కోట్లను దాటింది. వీటిలో 37.98 కోట్ల ఖాతాదారులకు రూపే డెబిట్ కార్డులు జారీ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం ఈ ఖాతాల్లో మొత్తం డిపాజిట్లు 2,63,145 కోట్లు కాగా గతేడాది ఇదే సమయంలో 2,34,997 కోట్లు మాత్రమే ఉన్నాయి. ఈ పథకం ఆగస్టు 28, 2014న ప్రారంభించబడింది. బ్యాంకు సదుపాయం లేని ప్రజలందరికీ సేవింగ్స్ అకౌంట్ ఇవ్వడమే దీని ప్రధాన ఉద్దేశం. ఇందులో బేసిక్ సేవింగ్స్ ఖాతా అందించడంతో పాటు 10,000 ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని కల్పించారు. ఖాతాలో డబ్బు లేకపోయినా వినియోగదారులు 10,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే ఈ ఖాతాలకు రూపే డెబిట్ కార్డు ఉచితంగా జారీ అవుతుంది. 2 లక్షల వరకు ప్రమాద బీమా కూడా ఉచితంగా లభిస్తుంది. ఈ ఖాతాలో డిపాజిట్లపై 3 నుంచి 4% వరకు వడ్డీ కూడా లభిస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకానికి మంచి స్పందన ఉంది. ఇదిలా ఉండగా ఆడపిల్లల భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన మరో గొప్ప పథకం. తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం పొందే ఈ పథకం ద్వారా అమ్మాయిల చదువు, పెళ్లి ఖర్చుల కోసం మంచి మొత్తంలో డబ్బు కూడగడతారు. కేంద్ర ప్రభుత్వ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా 2015 జనవరి 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానా రాష్ట్రం పానీపట్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో సంవత్సరానికి కనిష్టంగా 250 నుంచి గరిష్టంగా 1.5 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. 18 ఏళ్లకు చేరేసరికి అమ్మాయిలకు ఈ ఖాతా ద్వారా మంచి మొత్తంలో నిధులు లభిస్తాయి. ఈ పథకంలో పెట్టుబడిపై ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C ప్రకారం మినహాయింపు కూడా లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.